అత్త పోరు లేదు, మామ పోరు లేదు, ఇంటిలో గుడ్డివాని పోరు అన్నట్టు. ఇక నిన్న మొన్నటి దాకా తమాషా పక్కేసుకొని పండుకున్న మాజీ ఎమ్మెల్యే రసమయికి కేసీరావయ్య కడుపు సల్లగుండా మళ్ళొక పోరు పెట్టినట, పాటల పోరు పెట్టినట. మరి ఏంది ఏం కథ అరుచుకుందాం పై. అంత పోయి బొంత చేతికి వచ్చినాక కేసీరావు వెనుకకు తిరిగి ఆలోచన చేసి ఏడబోగొట్టుకున్నామో గదే ముంగటేసుకోవాలని జనాల చెవులు కొట్టాలని ఇగో రసమయిని రంగమునకు దింపిండులా. అన్న ఇక కానీ నీ కథ.
పక్క చూపులు చూడకురి congress వాళ్ళ లెక్క చక్కగా చూడుర్రే తెలంగాణ బిడ్డలంతా. వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
వెనక ముందు చూసుడేంది రాజన బో రాజన, ఎత్తుగా తెలంగాణ జెండ రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
పరిగిరి పరిశందుకోనే
హా, ఈనారులా మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ పుట్టించి అదిగో పసుపు అంటే ఇదిగో ముసుగు అన్నట్టు తెలంగాణ రాగం ఎంచుకొని జనాలకు సెంటిమెంట్ రోగం పుట్టిస్తుర్రులో మళ్ళా ఈ బీఆర్ఎస్ వాళ్ళు. ఆహా, ఓ రసమయి అన్న, మీ బీఆర్ఎస్ వాళ్ళ భాషల బరిసె అంటే ఏందన్నట్టే.
బరిగిసి బరిసె బరిసె అంటే శూలాలతో పొడతారా ఏంది congress వాళ్ళు? బరిసె అంటే ఓటు. బరిగిరి బరిసందుకోని బరిగిచి బరిసందుకోని రాజన బో రాజన, జంగు సైరను రాజన బో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజనవర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజనవర రాజన.
ఈ అబద్ధాల ఈ అబద్ధాల ఈ అబద్ధాల.
హవ్వ, ఇక ఆపే నీ పాట వింటే మీదంగా ఏమో కానీ కిందంగా నవ్వుతుండ్రు జనాలు. ఏం అబద్ధాలు ఆడిరే ఈ congress వాళ్ళు.
ఎన్ని గంటీలు? చెవులకు 2 గంటలు చూసినా కానీ 6 గంటలు ఏంది? ఎన్ని గంటీలు పెట్టిండు? 3 పువ్వులు, కానీ 6 పువ్వులు. ఏంటి ఏం చేసిరు? ఈ అబద్ధాల congress రాజన బో రాజన, మన ఆగమాగం చేసి మాయ రాజన బో రాజన.
అయినా అబద్ధాలు ఆడుట్లా మీరు తోపులు అయినందుకే కానీ జనాలు మిమ్మల్ని కడకు నూకింది. అంతెందుకే దళిత ముఖ్యమంత్రి, దళితులకు 3 ఎకరాల భూమి, KG to PG విద్య, ఇంటికో కొలువు, నిరుద్యోగ భృతి ఇస్తాం అంటే పుసుక్కున నమ్మిన ఒట్టానికి మాట తప్పిరు కాబట్టి జనాలు మీకు కర్రు కాల్చి వాత పెట్టింది. నిజం కాదంట అవే రసమయ్యన్న. ఇంకేం చెప్తావే?
కేసీఆర్ గారు అంటే పోయినావు, తెలంగాణ తెచ్చిరి బిడ్డ. మళ్ళా చెప్తా ఉన్నా, ఇవాళ మళ్ళా వినోద్ నెంబర్ నడు బిడ్డ, అన్నని గెలిపించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అన్న గెలుపు కోసం సచ్చినా పర్వాలేదు, సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తురు మొత్తం గ్రౌండ్ అంతా.
మంచి సరుకైతే అంగడి వీధికి ఎందుకు ఎక్కుతుంది అన్నట్టు మీ గులాబీ కారు మంచిదైతే సావగొట్టి సావగొట్టి కారును ఎందుకు షెడ్డుకు తోలిచ్చిరే జనాలు రసమన్నా. ఇంకా చెప్పే అన్న.
మన సేను ఎండే సెలుక ఎండే, మన వాగు ఎండే వంక ఎండే మన సేరు ఎండే సెలుక ఎండే
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
సేను వాయ సెలుక వాయ మన మోటార్ని గాలిపాయ. ఏ లో వోల్టేజ్ బాధతోని ఏమైంది? కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫర్లు. ఏమొచ్చింది మన బతుకులకు? మళ్ళా ఈ కష్టాలు పోవాలంటే ఏవాలి? మళ్ళీ కష్టాలు పోవాలంటే ఏం కావాలి? అన్న అమ్మతోటి చెప్తున్నా, మీరు ఉన్నురే. అసలు ఈ మోటార్ల రిపేర్ అని కనబడుతున్నాడే, మళ్ళా స్టార్ట్ అయింది అదే. ఆ ట్రాన్స్ఫర్ సంగతి మీకు తెలియదు. ఇంకా 10 HPలు పెట్టడట మన ముఖ్యమంత్రి సారు.
ఇంటున్నారులో అదపా పాటలు పాడి పాటలు పాడి ఏం మూల్య కట్టుకుంటాడు, ఏం సంపాదించుకుంటాడు అని పాపం కొలువెక్కిస్తే అసెంబ్లీలో కూర్చోబెడితే కోతి వేషాలు చేసిండని మళ్ళా ఉన్న కొలువు ఊసిపోయేసరికి ఇక గిట్లా మళ్ళా పాత దుకాణం ముంగటేసుకుంటాడు నుల్లా రసమయి. చూడు కథ ఈడికొచ్చే.